దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులరా, బాగున్నారా? దేవుని కృపలో మనమందరం బాగున్నాం. ఈరోజు కూడా దేవుని మాటలు మీ మధ్యలో తీసుకురావటానికి ప్రభు సహాయం చేస్తున్నారు. ఆమోసు గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనాన్ని మీకు జ్ఞాపకం చేయాలని ఇష్టపడతా ఉన్నాను. భూమి మీద 3వ వచనాన్ని మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. 3వ వచనం, సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా, ఎర దొరకక సింహము అడవిలో గద్దించునా, ఏమీయు పట్టుకొనకుండానే కొదమ సింహము గుహలో నుండి మొరపెట్టునా. ఏమండి? సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా. మనకు కావాల్సిన మాట, సమ్మతింపకుండా, దేవునితో సమాధాన పడకుండా ఇంకనూ ఉన్నావా? దేవునితో సంబంధం లేని జీవితాన్ని జీవిస్తున్నావా? దేవుడు ఎవరో ఎరగక జీవిస్తా ఉన్నావా? ఒకవేళ ఎరిగినా కానీ ఏదో నామకార్థంగా అంతంత మాత్రంతో నీ సహవాసం ఆయనతో ఉన్నదా? సమ్మతించి ఆయనతో కూడి నడిచినప్పుడు అది నీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఆయన నీకు ముందుగా నడిచి ఆయన నీకున్న ప్రతి పరిస్థితి నుండి విడిపించి నీకు జయాన్నిచ్చి నీకు విజయాన్నిచ్చి నిన్ను ఘనపరచాలని ఆయన కోరుతున్నాడు. నీ తల ఎత్తాలని ఆయన కోరుకుంటున్నాడు. నిన్ను జనములకు ఆశీర్వాదకరంగా ఉంచాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఆయనతో సమ్మతపడి ఆయనతో సమాధానపడి నడిచే ప్రయాణం ఎంత ఆశీర్వాదకరంగా ఉంటుంది. మరి ఈరోజే ఒక మంచి నిర్ణయం తీసుకుని దేవునితో సత్సంబంధం కుదుర్చుకొని, ఒకవేళ ఇప్పటికే దేవుని కలిగి ఉన్నట్లయితే ఇంక నువ్వు లోతైన అనుభవం ఆయనలో కలిగి ఉండుట నీకు నీ కుటుంబానికి ఎంతగానో ఆశీర్వాదకరమై ఉన్నది. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ఒక చిన్న ప్రార్థన మీ కొరకు చేయాలని ఆశపడతా ఉన్నాను. ప్రేమగల ఉన్నతమైన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. మీరు మంచివారై ఉన్నారు. మీతో సమాధానం.